వైసీపీ పాలనలో రాష్ట్రంలో అరాచకం పెరిగిపోయిందని, వైసీపీ నాయకులు అవినీతిలో కూరుకుపోయారని తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత పొన్నూరు మాజీ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ విమర్శించారు. గుంటూరు జిల్లా పొన్నూరు మండల పరిధిలోని మామిళ్లపల్లిలో గురువారం టీడీపీ జనసేన పొన్నూరు ఉమ్మడి అభ్యర్థిగా సార్వత్రిక ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన ధూళిపాల మీడియాతో మాట్లాడారు. సీఎం జగన్ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం చేస్తే ఎమ్మెల్యేలను, ఎంపీలను ఎందుకు మారుస్తున్నారని ఎద్దేవా చేశారు. అభివృద్ధి సంక్షేమం పేరిట పెద్ద ఎత్తున దోపిడీ జరిగిందని ఆరోపించారు. పొన్నూరులో 2500 కోట్లు దోచుకున్న ఎమ్మెల్యే కిలారి అని, జిల్లా మొత్తం దోచుకునేందుకు గుంటూరుకి ఎంపీ అభ్యర్థిగా జగన్ నియమించారని నరేంద్ర విమర్శించారు.
తోటలు కనుమరుగయ్యాయంటేనే అర్థమవుతోంది కిలారి మాఫియా.
లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం.
బాగున్నారా? బాగున్నా. ఇదిగో గొడవరు ఇల్లు వస్తారా? గొడవలో నమస్కారం తల్లి. అవునా? సరే అమ్మా, మా వల్ల ఏం చేస్తాం, సహకరించండి. పొన్నూరు నియోజకవర్గ ఛార్జ్ షీట్ అని చెప్పి పొన్నూరు ప్రజల ముందు ఉంచారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి ఏదైతే ఈ ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో జరిగిన రకరకాల దందాలు, గ్రావెల్ భూమాఫియా దగ్గర నుంచి, అలాగే రేషన్ మాఫియా దగ్గర నుంచి, మద్యం మాఫియా దగ్గర నుంచి, పేదల భూములు ఆక్రమించుకునే దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా మేము ప్రజల ముందు ఉంచాం. 2540 కోట్ల దోపిడీ చేశాడని చెప్పి మేము ప్రజా ఛార్జ్ షీట్ పెడితే మరి అది జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మాండంగా కనపడింది. ఇద్దరు దొంగలు దొంగలు పంచుకున్నట్టు దోపిడీ సొమ్ము ప్రజా సంపద పంచుకున్నారు కాబట్టి ఇప్పుడు ప్రమోషన్ ఇచ్చి ఒక సామంతరాజుగా ఇక్కడ దోచుకుంది, నువ్వు చాలా తక్కువ దోచుకున్నావు, నీకు ప్రమోషన్ ఇస్తున్నా, జిల్లా మొత్తం దోచుకోవచ్చు అని చెప్పి ఎంపీ అభ్యర్థిగా పెట్టారు. నేను ఆ రోజే చెప్పా, ఒక దొంగ పోతే ఇంకో గజ దొంగ వస్తాడని చెప్పి ఆ రోజే నేను స్పష్టం చేయడం జరిగింది. ఒక దొంగ వెళ్ళిపోయాడు, ఇంకో గజ దొంగ ఇక్కడికి వచ్చాడు. భవిష్యత్తులో మాట్లాడుకుందాం. ఎందుకంటే వీళ్ళకి ప్రజా అవసరాలుగా కాదు, ప్రజలు కాదు ముఖ్యం. ప్రజల్ని భయపెట్టో, భయభ్రాంతులను చేసో, ప్రలోభ పెట్టో రాజ్యం ఏలాలని అనుకుంటా ఉన్నారు. ఇవాళ ఆ పరిస్థితులు లేవు. కాబట్టి తెలుగుదేశం పార్టీ జనసేన ఈ రాష్ట్రంలో ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. వివిధ వర్గాల ప్రజలు ఈ